మేము చెప్పదలుచుకోవడం.
శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలంలో ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో బలవంతపు భూసేకరణకు ఏఐవైఎఫ్ గిరిజన సమైక్య నేతలు ప్రతిపాదనను వ్యతిరేకించారు. సెప్టెంబర్ 22న అడ్డూరిపేట జంక్షన్ వద్ద బహిరంగ సభ నిర్వహించగా భూములు కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడం, రైతుల అనుమతులు లేకుండా డ్రోన్ సర్వేలు చేయడం చట్టవిరుద్ధమని విమర్శించారు. ప్రజల భూములను రక్షించి అభివృద్ధి కోసం హీరా మండలం నీరు, షుగర్ ఫ్యాక్టరీల లభ్యతకు దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ వసంత్, ధర్మారావు, సుబ్రహ్మణ్యం, కిషోర్, గిరిజన సమైక్య నాయకులు, గిరిజనులు పాల్గొన్నారు.
రైతులు గిరిజన గ్రామాల బాధ. నా పేరు K Srinivas, All India Youth Federation AIYF Srikakulam జిల్లా ప్రధాన కార్యదర్శి. ఏఐవైఎఫ్ అదేవిధంగా గిరిజన సమైక్య ఆధ్వర్యంలో ఈరోజు సరుబుజ్జిలి మండల కేంద్రంలో ఉన్న తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. దానికి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గిరిజన గ్రామాల్లో ఉన్న వెన్నెల వలస, సరుబుజ్జిలి మండలం ఆ పక్క గ్రామాలన్నీ కూడా ఖాళీ చేయించి ధర్మల్ పవర్ ప్లాంట్ పెట్టాలనే ఆలోచనలో ఉంది. ఇది ఏమాత్రము కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తగిన చర్య కాదు. అనేక సంవత్సరాలుగా గిరిజన గ్రామాలలో గిరిజనులు ఆ యొక్క గ్రామాల్లో పునరావాసం కల్పించుకొని వారు జీవిస్తూ ఉన్నారు. కొండనక కోడనక వారు జీవిస్తూ అక్కడే వారు బ్రతుకుతూ ఉన్న సందర్భంలో అక్కడ ఉన్న గిరిజన గ్రామాల్లో గిరిజనులు మీరు ఖాళీ చేయించి అక్కడ బలవంతపు భూసేకరణ జరిగించి ధర్మల్ పవర్ ప్లాంట్ పెట్టాలని యోచిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక్కటే తెలియజేస్తూ ఉన్నాం. అక్కడ మీరు ధర్మల్ పవర్ ప్లాంట్ పెట్టినట్లుగైతే ఒక సరుబుజ్జిలి మండలంతో అది ఆగిపోదు. ఆ పక్కనున్న హిరమండలం, ఎల్లనపేట, ఆమదాలవలస వరకు కూడా దాని ప్రభావం ఉంటుంది. అనేక మంది చనిపోయే పరిస్థితి ఉంటుంది. అనేక మంది వ్యాధిగ్రస్తులు అవుతారు. అనేక మంది రోగాల బారిన పడతారు. కాబట్టి ఇలాంటి పవర్ ప్లాంట్ పెట్టాలంటే ఈ యొక్క గ్రామాల్లో కాదు, ఎక్కడైతే ప్రజలు లేరో ఆ ప్రాంతాల్లో మీరు పవర్ ప్లాంట్ పెట్టాలి. కానీ పచ్చని పొలాలలో గిరిజనులు చేస్తున్న భూములే మీకు రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమయ్యాయని ఈరోజు ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్గా.